కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు వర్తింపజేయకపోవడంపై నిరసిస్తూ ఆత్మహత్యకు పాల్పడ్డ సాయి ఈశ్వరచారి మృతి పట్ల పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కొవ్వొత్తులు వెలిగించి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు పూర్ణచారి, కట్ట రాజనందం, దేవరకొండ రాజు, బీసీ సంఘాల ప్రతినిధులు గన్నెబోయిన స్వామి యాదవ్, వస్తాం శ్రీనివాస్, డాక్టర్ భాస్కర్ యాదవ్, భీమోద సురేందర్, తాజా మాజీ కౌన్సిలర్ భూతగడ్డ సంపత్, బొడ్డుపల్లి శ్రీనివాస్, విశ్వబ్రాహ్మణ వృత్తి పనివాళ్ల సంఘం అధ్యక్షుడు తాళ్ల శ్రీనివాస్, బొడ్డుపల్లి రామ్మూర్తి, బొడ్డుపల్లి జగదీష్, జాషవా, పలువురు బీసీ సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
నిన్న సాయంత్రం 6 గంటల నుంచి ఇదే సంఘటన మేము ప్రతి నిమిషం అన్వేషిస్తున్నాం, చూస్తున్నాం అక్కడ ఏం జరుగుతుందని చెప్పి. ఆ రోజు తెలంగాణ కోసం ఏదైతే శ్రీకాంతాచారి బలిదానం చేసినాక ఉద్యమం ఉధృతమైందో, అదే రీతిన ఈరోజు సాయి ఈశ్వర్ గారి మరణం అనంతరం తెలంగాణ కంటే భారీ మొత్తంలో ఈ ఉద్యమం మొదలవబోతుంది. ఎందుకంటే బీసీ బిడ్డలారా, ఈ ప్రాణదానాలు ఇక మీరు ఆపండి. ప్రాణదానాలతోని మనకు రాజ్యం రాదు. మన బీసీ బిడ్డలు ఎక్కడైతే నిలబడతారో అక్కడ ఓటు వేసి మన బీసీ బిడ్డలు గెలిపించుకొని రాజ్యాధికారం దిశగా మనం అడుగులేసి అప్పుడే మనకు కావాల్సిన హక్కులు వస్తాయి. కానీ ఈ ప్రాణదానాల వల్ల ఏం రాదని చెప్పి నేను మరి ఒక్కసారి హెచ్చరిస్తూ, అమలుకు నోచుకొని మీరు హామీలు ఇచ్చి 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి బీసీలను నట్టేట ముంచిన కాంగ్రెస్, బీజేపీని మాత్రం ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడించి మన బీసీ బిడ్డలు ఎక్కడ నిలబడ్డా కానీ మన జిల్లా కేంద్రంలో మేము వెళ్ళి మేము ప్రచారం చేసి బీసీ బిడ్డలను గెలిపించుకుంటామని చెప్పి మేము ఇక్కడ సాయి ఈశ్వర్ గారి ఆత్మ బలిదానం సాక్షిగా చెప్తున్నాం. మేము ఇక్కడ ఎక్కడైతే మన బీసీ బిడ్డలు ఏసిర్రో అక్కడ పోయి మేము సాక్షాత్తుగా పోయి ప్రచారం చేసి గెలిపించుకుంటామని చెప్పి మరి ఒక్కసారి చెప్తున్నాం. జై బీసీ.
డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, సామాజిక రచయిత. మరి నిన్న 8 గంటలకు ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. బీసీ రిజర్వేషన్ కోసం కలత చెంది మరి సాయి విశ్వేశ్వరాచారి గారు మరి తనకు తాను నిప్పంటించుకొని అగ్నికి ఆహుతై పరమావధించడం తెలంగాణలోని ప్రతి బిడ్డ మనసును కదిలివేస్తుంది. మరి నాయకులు వాగ్దానాలు చేసి మరి మా బిడ్డల పానాలను బలిగొంటుండ్రు. ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సోయి తెచ్చుకొని మరి బీసీ రిజర్వేషన్ను త్వరితగతిన అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి ఆ బిడ్డ మరి అంత పెయ్యి మండుతూ కాలుతూ అంత బాధను భరిస్తూ కూడా మరి నాకు అవస్థ అవుతుందని చెప్పలేదు. జై బీసీ జై బీసీ అని అక్కడున్న వ్యక్తులతోటి తను చెప్పుకుంటూ బీసీ కోసమే నేను కలత చెంది నేను ఆత్మాహుతి చేసుకుంటున్నానని చెప్పడం జరిగింది. నిన్న రాత్రి 8 గంటల నుంచి 11 గంటల వరకు నేను న్యూస్ లోపల ప్రతి క్షణం అన్వేషిస్తూ చూసుకుంటున్నా. మరి తన చావు బీసీలకు ఎంతో తీరని లోటు. తనకు ఏమిచ్చినా మనం తన రుణం తీర్చుకోలేము. తను చావడం అనేది బాధాకరం. ఇప్పటికైనా బీసీ వీరులారా, ఎవ్వరు కూడా మీరు బీసీ రిజర్వేషన్ల కోసం ఆత్మ బలిదానాలు చేసుకోవద్దు. కొట్లాడదాం, సాధించుకుందాం. కానీ మనం పొడి పొడి పానాలను తీసుకొని మన తల్లిదండ్రుల, మన బిడ్డల, మన భార్య, మరి వాళ్ళ జీవితాంతం మనం వాళ్ళను ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం, బాధకు గురి చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా మీరు ఆత్మ బలిదానాలు చేసుకోవద్దు. పోరాడితే పోయేదేముంది, మరి కొట్లాడి సాధించుకుందాం. కానీ దయచేసి ప్రతి బీసీ బిడ్డకు నేను తెలియజేసేది ఒకటే, దయచేసి ఆత్మ బలిదానాలు వద్దు. మనము పోరాడి మన రిజర్వేషన్లు సాధించుకుందాము. మరి ఈ కార్యక్రమానికి మరి విశ్వబ్రాహ్మణ మరియు పట్టణ ప్రముఖులు, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన అన్ని సంఘాల నాయకులకు, విశ్వకర్మ, గోల్డ్ స్మిత్, మరి ప్రతి ఒక్కరికి ఆ సంఘాల అధ్యక్షులకు పేరు పేరున, ఎందుకంటే వాళ్ళ పేర్లందరినీ చెప్పలేను. పెద్దపల్లి నుంచి వెళ్ళి నీకు మేము నిన్ను స్మరించుకొని తరించిపోవుడే, అంతకు తప్పి మేము చేసేది ఏం లేదు. కాబట్టి ఇప్పటికైనా బీసీ బిడ్డలు ఎవరు ఆత్మ బలిదానాలు చేసుకోవద్దు. జోహార్ విశ్వేశ్వర.
ఈరోజు పెద్దపల్లి జెండా చౌరస్తా వద్ద మరి బీసీ యువకుడు సాయి ఈశ్వరాచారి మరి 42% రిజర్వేషన్ కానందుకు మనస్తాపకు గురై ఆయన ఈరోజు బలిదానం అయినాడు. ఆయన ఆత్మ మరి మనం అందరం శాంతి కూర్చాలన్న విశేషంతో ఈ ఓంబత్తీలతోటి మనం ఆయన ఆత్మకు శాంతి చేకూరుతున్నాము. అదేవిధంగా ఈ బీసీలకు జరిగిన అన్యాయం ఇంతో అంతో కాదు. మరి బీసీ రిజర్వేషన్ కోసం శాసనసభలో పెట్టి మరి బీసీలకు 42% తప్పకుండా ఇస్తా అన్న పెద్ద మనిషి ఆయన ఢిల్లీ పోయి మాట్లాడి మన నాయకులతో చర్చించి ఈ విషయాన్ని చర్చించినట్టయితే తప్పకుండా బీసీలకు న్యాయం జరిగేది ఉండే. కానీ అది సాధ్యతౌడు పోసి కుక్కల కొట్లాడ పెట్టించినట్టుగా ఒక మనిషి ప్రాణం అన్యాయంగా పోయింది. ఇది దానికి కారణం రాజ్య పరిపాలనలో ఉన్న ముఖ్య నాయకులు తప్ప ఇంకోది ఎవరిది కాదు. ఇటువంటి వాగ్దానాలు చేసి ఆశ పెట్టి రిజర్వేషన్లతో అన్యాయంగా చేసి వీళ్ళు అట్టిగా పోదని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.